రామాపురం ప్రజలకి రెండు భయాలు ఒకేసారి పట్టుకున్నాయి. అందులో ఒకటి దొంగల భయం, రెండవది దెయ్యాల భయం. ఒక పురాతన రాజభవనం ఊరికి ఒక పక్కగా ఉండేది. అందులో దెయ్యాలు కాపురాలు ఉంటూ ఉన్నాయని ఊరి ప్రజల నమ్మకం. ఊరు ప్రజలందరూ కూడా చీకటి పడ్డాక తమ ఇళ్ల నుంచి బయటికి రావడానికి కూడా భయపడేవాళ్ళు. ఇది దొంగలకి చాలా అనుకూలంగా ఉండేది. ఈ రెండు పీడలతోటి రామాపురం సతమతమైపోతూ ఉండేది. చిన్నడు తన కుక్కతో సహా ఆ ఊరు వచ్చాడు. చిన్నడికి సొంత మనిషి కానీ సొంత ఊరంటూ కానీ ఏదీ లేదు. వాడు ఊళ్ళ వెంట తిరుగుతూ ఆపదలో ఉన్న వారిని తన శక్తి కొలది ఆదుకుంటూ ఉండేవాడు. రామాపురం ప్రజలు పిరికివారైపోయి మానసికంగానూ ఆర్థికంగానూ ఇదే బాధతో బాధపడుతూ ఉండేవారు. ఈ విషయం తెలియగానే వాడికి ఆ ఊరు వదిలి వెళ్ళాలి అనిపించలేదు. వాడు దయ్యాల ఇంట్లోనే మకాం పెట్టి ఇల్లంతా పరిశీలించాడు. ఇల్లు చాలా పురాతనమైనది తప్పిస్తే వాణ్ణి కానీ వాడి కుక్కని కానీ ఏ దెయ్యం బాధించలేదు. ప్రజలలో దెయ్యాల భయానికి దొంగల విజృంభణకి ఏదో సంబంధం ఉందని, అందుచేత ఈ రెండు సమస్యల్ని ఒకేసారి పరిష్కరించాలని చిన్నడికి మనస్సులో అనిపించింది. మర్నాడు చిన్నడు ఆ ఊరి గ్రామాధికారి ఇంటికి వెళ్ళి తాను దొంగల బెడదని పోగొడతానని తాను చెప్పినట్టు చాటింపు వేయించమని చెప్పాడు. అదేంటంటే, చీకటి పడగానే ఎవ్వరూ బయటికి రాకూడదని, గ్రామం అంతటా తాను గస్తీ తిరిగి బయట కనిపించిన వాడినల్లా దొంగగా అనుమానించి పట్టుకుంటానని వాడు గ్రామాధికారితో చెప్పాడు. ఆ ప్రకారమే చిన్నడు తెల్లవార్లు తన కుక్కతో సహా ఊరంతా గస్తీ తిరిగి వీధిలో దొరికిన ప్రతి వాణ్ణి తీసుకుపోయి దెయ్యాల భవనంలో బంధించి తెల్లవారగానే విడిచిపెడుతూ వచ్చాడు. ఇలా రోజు ఇద్దరో ముగ్గురో ఒక రాత్రి కాలమంతా కూడా ఆ దెయ్యాల భవనంలో గడుపుతూ వచ్చారు. చిన్నడి ఈ ప్రయత్నం వల్ల గ్రామానికి రెండు రకాల మేలు జరిగింది. వాడు తెల్లవార్లు గస్తీ తిరగడం చేత దొంగలు ఆ గ్రామానికి రావడానికి కొంచెం జడిచారు. అంచేత ఆ గ్రామానికి దొంగల బెడద కాస్త ఆటకట్టినట్టు అయింది. గ్రామస్తులు చాలామంది దెయ్యాల భవనంలో దెయ్యాలు లేవని, ఉన్నావి ఎవరి జోలికి రావని తెలుసుకున్నారు. అయితే చిన్నడు ప్రతి ఒక్కళ్ళని కూడా దొంగల కింద అవమానించి పట్టుకుంటున్నాడని కొందరు గ్రామాధికారికి చిన్నడి మీద ఫిర్యాదు చేశారు. గ్రామాధికారి అడిగితే చిన్నడు, ఊళ్ళో వాళ్ళకి దెయ్యాల భయం లేకుండా చేస్తూ ఉన్నాను, దెయ్యాల భయం పోతే గాని దొంగల భయం పోదు అన్నాడు. గ్రామాధికారి చిన్నడి యుక్తిని అర్థం చేసుకుని మెచ్చుకుని ఊళ్ళో దొంగతనాల్ని అరికట్టించినందుకు గాను చిన్నడిని బహిరంగంగానే అందరి ఎదుట సత్కరించాడు. వారందరికీ కూడా చిన్నడు చేసిన దాంట్లో తప్పు లేదని వివరించి చెప్పాడు. ఇది జరిగిన తర్వాత ఒక రాత్రి దెయ్యాల భవనంలో చిన్నడిని కలుసుకునేందుకు గాను ఇద్దరు కుర్రవాళ్ళు వచ్చి, బాబు, నువ్వు ఊరికి కన్నపు దొంగల భయం లేకుండా చేసావుట, ఘరానా దొంగల్ని ఏమీ చేయలేవా అని అడిగారు. ఎవరా ఘరానా దొంగలు అని చిన్నడు అడిగితే వాళ్ళు తమ తండ్రి గురించి చెప్పారు. వాళ్ళ తండ్రి గోపన్న. ఆయన బ్రతికుండగా కరణం దగ్గర 4000 అప్పు చేసి పత్రం రాశాడు. తర్వాత బాకీ తీర్చాడు కానీ కరణం పత్రాన్ని మాత్రం తిరిగి ఇవ్వలేదు.
తర్వాత కొద్ది రోజులకే గోపన్న చనిపోతూ తన కొడుకులతో కరణంగారి వద్ద పత్రం ఉంది, తిరిగి పుచ్చుకోండి అని చెప్పాడు. చెప్పిన మరుసటి రోజే అతడు చనిపోయాడు. ఆ తర్వాత కొడుకులిద్దరూ కరణం దగ్గరికి వెళ్ళి పత్రం అడిగితే పత్రం ఇయ్యకపోగా దాని ఆధారంతో గోపన్న ఇల్లు కాస్త ఆక్రమించుకుని అందులో ఉంటూ ఉన్న కొడుకుల్ని బయటికి గెంటేశాడు. మీరు చెప్పినది నిజం అవునో కాదో తెలుసుకుని కరణంగారి సంగతి చూస్తాను, మీరు వెళ్ళి రండి అని చెప్పాడు చిన్నడు. వాళ్ళని అక్కడి నుంచి పంపేసి ఆ రాత్రి గస్తీ తిరిగేటప్పుడు కరణంగారున్న ఇంటి గోడకి కన్నం పెట్టి వదిలేశాడు. మర్నాడు ఉదయం చిన్నడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి ఒకసారి కరణంగారిని పిలిపించండి అన్నాడు. కరణంగారు వస్తూనే చిన్నడిని చూసి, ఏం బాబు, నువ్వు ఊరికి దొంగల బాధ లేకుండా చేశావని చెప్పుకుంటూ ఉన్నారు కదా, రాత్రి మా ఇంటి గోడకి ఎవరో కన్నం వేశారు అన్నాడు. బహుశా అది మనుషుల పని అయి ఉండదు అన్నాడు చిన్నడు. దానికి కరణంగారు ఎవరి పని అయి ఉంటుంది అని తిరిగి చిన్నండి అడిగేసరికి అది దెయ్యాల పని అయి ఉంటుంది అన్నాడు. దెయ్యాల పనా, నీకెలా తెలుసు అన్నాడు కరణంగారు. నేనుండేది దెయ్యాల కొంపలోనే కదండి అన్నాడు చిన్నడు. అవును గాని దెయ్యాలు నిన్నేం చెయ్యవుట కదా అని కరణంగారు మళ్ళీ తిరిగి చిన్నండి అడిగేసరికి, వాళ్ళకి అపకారం చేస్తేనే అవి ఏమన్నా చేస్తాయి, నేను వాటికి ఏం అపకారం చేశాను? లేదు కదా, అందుకనే అది నన్ను ఎప్పుడూ ఏమీ చెయ్యవు. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలి. నాతోటి రోజు గోపన్న అనే దెయ్యం ఒకటి మాట్లాడుతూ ఉంటుంది. తనకి ఎవరో ద్రోహం చేశారట. అది మిమ్మల్ని ఒక రాత్రి దెయ్యాలి ఇంటికి రమ్మని నాతో చెప్పమని చెప్పిందండి అన్నాడు చిన్నడు. కరణం ముఖం పాలిపోయింది. అతను వణకసాగాడు. దెయ్యాలు చాలా మంచివి సుమండి, ఇవాళ రాత్రి మీరు నాతో రండి. మీతో గోపన్న ఏం మాట్లాడతాడో మీకేం చెప్పుకోవాలో వినాలని నాకు కూడా ఉంది అన్నాడు చిన్నడు మళ్ళీ. అవును కరణం గారు, దెయ్యాలతో మాట్లాడే అవకాశం పోగొట్టుకోకండి అన్నాడు గ్రామాధికారి. అమ్మో, నన్ను గోపన్న చంపేస్తాడు, వాడే మా ఇంటికి కన్నం వేసి ఉంటాడు అన్నాడు కరణం. వాడికి మీ మీద ఎందుకు కోపం అని గ్రామాధికారి తిరిగి అడిగేసరికి, వాడు నా దగ్గర డబ్బు తీసుకుని తిరిగి ఇచ్చేశాడు. కానీ వాడు రాసిన పత్రం మాత్రం నేను తిరిగి వాళ్ళ పిల్లలకి ఇవ్వలేదు. దురాశతో నేను ఆ పత్రం చూపి వాడి ఇల్లు స్వాధీనం చేసుకున్నాను. వాడి పిల్లలకి దిక్కు లేకుండా చేశాను. వాడు నా మీద పగబెట్టినట్టు ఉన్నాడు అన్నాడు కరణం వణికిపోతూ. అదా సంగతి, అయితే ఆ ఇల్లు వాడి పిల్లలకి ఇచ్చేసి గోపన్న ఇచ్చిన పత్రం తిరిగి ఇచ్చేయండి. అంతేకాకుండా వాళ్ళ పిల్లలకి మీరు చేసిన తప్పిదానికి గాను ఒక పరిహారం కింద 1000 రూపాయలు ఇప్పించండి అన్నాడు. దానితో మీ జోలికి రావద్దని గోపన్న దెయ్యానికి నేను చెప్తాను అన్నాడు చిన్నడు. కరణం గోపన్న పత్రాన్ని గ్రామాధికారికి ఇచ్చి గోపన్న ఇంటిని ఆ పిల్లలకి అప్పగిస్తూ, పైగా తన దగ్గర గోపన్న పెట్టిన పత్రాన్ని రద్దు చేయించుకుంటూ వాళ్లకు 1000 రూపాయల పరిహారం కూడా ఇమ్మని చెప్పి ఇచ్చాడు. ఇదంతా దగ్గరుండి చూసిన చిన్నడు ఇంకెప్పుడు ఎవరి పట్ల ఇలాంటి ద్రోహబుద్ధితో ప్రవర్తించకండి అని బుద్ధి చెప్పి ఆ ఊరు సమస్యని తీర్చి ఇంకొక గ్రామానికి తరలి వెళ్ళిపోయాడు. మనం తిరిగి చిన్నడి కథలతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకే వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. దాంతోపాటే మా ఉమా చందమామ కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి.